Tirupati laddu. Tirupati లడ్డూను భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఎవరైనా తిరుపతి వెళ్ళామని చెబితే చాలు ముందుగా అడిగేది laddu గురించే. వెంకన్న laddu గురించి బహుశా తెలియని వారుండరు. అమోఘమైన ఈ laddu పేరు వింటే చాలు నోట్లో నీళ్లూరతాయి. దీని వాసన తాకితే మనసంతా ఎటో వెళ్ళిపోతుంది. కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా ఈ లడ్డూని సమర్పిస్తారు. ఈ లడ్డూకి 307 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. ఆగస్టు 2వ తేదీ 1715వ సంవత్సరంలో తొలిసారిగా laddu తయారు చేసి స్వామివారి నైవేద్యంగా పెట్టారని చరిత్రలో ఉన్నట్టుగా చెప్తారు. అప్పుడు ప్రారంభించిన laddu తయారీ ఇంకా కొనసాగుతూనే ఉంది. laddu అసలు చరిత్ర బూందీతో ప్రారంభమైంది. ఆ బూందీ ప్రసాదమే ప్రస్తుతం మనకు ఇస్తున్న laddu ప్రసాదంగా మారింది. లడ్డూను చక్కెర, శనగపిండి, నెయ్యి, నూనె, యాలుకలు, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్తో తయారు చేస్తారు. ఎన్నో రకాల ప్రసాదాలు ఉన్నా భక్తులకు laddu అంటేనే అత్యంత ప్రీతిపాత్రంగా ఉంటుంది. ప్రసాదాల విక్రయం ద్వారా టీటీడీకి ఎట్లా కోట్ల ఆదాయం సమకూరుతుంది. ఇక పల్లవుల కాలం నుంచి కలియుగ దైవం ఆలయంలో ప్రసాదాలు వితరణ మొదలైనట్లు చారిత్రక ఆధారాలు పేర్కొంటున్నాయి. క్రీస్తు శకం 1445లో సుఖియం, 1455లో అప్పం, 1460లో వడ, 1468లో అత్తిరసం, 1547లో మనోహర పడిలను ప్రవేశపెట్టారు. 1803లో అప్పటి మద్రాస్ ప్రభుత్వం తొలిసారిగా ఆలయంలో ప్రసాదాలు విక్రయాన్ని ప్రారంభించింది. దీనిలో భాగంగా ప్రారంభమైన బూందీ చివరికి 1940 నాటికి లడ్డూగా స్థిరపడింది. laddu తయారీని వినియోగించే సరుకుల మోతాదును దిట్టమంటారు. దీనిని తొలిసారిగా 1950లో ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయించారు. పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా దిట్టాన్ని పెంచుతూ వచ్చారు. తిరుమల లడ్డూలో ఏం కలుపుతారో చాలా మందికి తెలుసు, కానీ ఎవరు చేసినా ఆ రుచి మాత్రం రాదు. శ్రీవారి ఆలయంలో చేసే లడ్డూలే రుచికరంగా ఉంటాయి. శ్రీవారి ఆశీస్సులు ఉండటం వల్లే ఆ లడ్డూలకు అంత రుచి ఉంటుంది. తిరుపతి లడ్డూకు జియోగ్రాఫికల్ పేటెంట్ కూడా ఉంది. ఈ laddu ప్రసాదంపై తిరుమల తిరుపతి దేవస్థానానికి పూర్తి హక్కులు ఉంటాయి. మీరు ప్రపంచంలో ఏ ఆలయానికి వెళ్ళినా తిరుమల శ్రీవారి laddu లాంటి రుచి మాత్రం ఎక్కడా దొరకదు. ఆ టేస్ట్ తిరుమల లడ్డూకే సొంతం. తిరుమల లడ్డూను తినటం వల్ల స్వామివారి ఆశీర్వాదం దొరుకుతుందని భక్తులు విశ్వసిస్తుంటారు. అందుకే laddu అంత ప్రాధాన్యతను సంతరించుకుంది. బ్రహ్మోత్సవాలు, వేసవి సెలవులు, తిరుమల నెలలో వచ్చే అనూహ్య భక్తుల రద్దీ కొరకు అధిక సంఖ్యలో లడ్డూలను తయారు చేస్తుంది టీటీడీ. సుమారు 500 మందికి పైగా laddu ప్రసాదం తయారీలో నిమగ్నమై ఉంటారు. తిరుమల laddu ప్రసాదం తయారీ కోసం వినియోగించే కిచెన్ను ఆధునిక హంగులతో ఏర్పాటు చేశారు. బూందీ క్రేట్స్తో పాటు లడ్డూలను మోసుకెళ్లేందుకు ఎస్కలేటర్లను కూడా ఏర్పాటు చేశారు.